Gajwel పట్టణాభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని Kondapaka market committee chairman Virupaka Srinivasa Reddy అన్నారు. గజ్వేల్ మున్సిపాలిటీ 20వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి వంటేరు కొండలరెడ్డికి మద్దతుగా ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం అర్హులైన ప్రతి పేదవారికి సంక్షేమ పథకాలు అందిస్తుందన్నారు. సన్న బియ్యం పంపిణీ, ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా వంటి పథకాలతో ప్రజల మన్ననలు పొందుతుందన్నారు. 20వ వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని, కొండలరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఎన్నికల భాగంలో ప్రచారంకు మేము ఇంటింటికి గడప గడప ప్రచారం చేస్తున్నాము. దానివల్ల మహిళల నుండి కానీ, మా అన్నల నుండి, అక్కల నుండి, చెల్లెళ్ళ నుండి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పథకాలు ఎంత బలం ఇస్తున్నాయంటే, ఈరోజు చూస్తుంటే ఎక్కడికి వెళ్ళినా మాకు మా రేవంత్ అన్న ప్రభుత్వంలో చాలా ప్రజలకు అన్ని పథకాలు అందుతున్నాయి. మరియు ఏంటంటే ఈ 20వ వాళ్ళ చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. గతంలో కేసీఆర్ కట్టించి
జరిగింది. 20వ వార్డులో ఉన్నటువంటి మహిళలు ఏకతాటిపై మేము కొండలరెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్పి ఇంటింటి ప్రచారంలో పెద్ద మొత్తం మెజారిటీతో ఆయన వెంబడే ఉంటుర్రు. ఈ 24 గంటలు ఆయన వెంబడే ఉండి మేము కొండలరెడ్డిని గెలిపించుకుంటామని చెప్తుర్రు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి కౌన్సిలర్లు ఏం పని చేయలేదు మాకు, వాళ్ళు ఇంతకుముందు గెలిచిర్రు, ఈ 2-3 సార్లు గెలిచి కూడా మా వార్డులో ఏం చేయలేదని చెప్పి ఇప్పుడు కొత్తగా వచ్చినట్టు వ్యక్తి మన కొండలరెడ్డి గారు, యువకుడు కొండలరెడ్డి గారు అని చెప్పి ఆయన ఖచ్చితంగా మేము వెంబడే ఉండి గెలిపించుకుంటామని చెప్పి మాట్లాడుతుర్రు.
పరిషత్ అభ్యర్థి శ్రీ వంటేరు కొండలరెడ్డి గారికి మద్దతుగా ఇంటింటి కాంగ్రెస్ ప్రచారం చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ వార్డులో ఎక్కడికి పోయినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే మా రేవంత్ అన్న సారథ్యంలో ప్రజాపాలనలో 6 సంక్షేమ పథకాలు ఇలా అందుబాటులోకి వచ్చినాయి. ఉచిత కరెంట్ ఏంది, సన్న బియ్యము, రేషన్ కార్డులు మరియు సబ్సిడీ గ్యాసు, అలాగే మన ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఇవ్వడం జరుగుతుంది.